Hi friends, welcome back to my channel. Friends, ఈ సంవత్సరం అంటే ఈ 2025 మార్చి 30వ తారీఖు షష్టగ్రహ కూటమి నడుస్తుంది. మరి ఈ షష్టగ్రహ కూటమి ఉన్నప్పుడు ఏ రాశి వారికి ఎలా ఉంటుంది అన్నది చాలామంది టూకీగా చెప్తున్నారు. ఇలా కేవలం రాశి నుంచి చెప్పడం వల్ల అంత ఫలితం అనేది ఉండదు. మీరు పుట్టిన నక్షత్రం కానీ లగ్నం ఇవి చూసుకొని తగిన పరిహారాలు చేయించుకుంటే కొంతలో కొంత మేలు అనేది ఉంటుంది. అంతేగాని ప్రతి ఒక్కళ్ళు ఏం చేస్తున్నారంటే, అక్క ఈ రాశి వాళ్ళకి ఎలా ఉంటుంది, మాకు ఎలా ఉంటుంది, మాకు ఎలా ఉంటుంది అని అడుగుతున్నారు. అది కరెక్ట్ కాదు. ముందు మీరు ఎవరైనా జాతకం తెలుసుకోవాలి, మీరు పుట్టింది ఎప్పుడు ఏమిటి అన్నది, అంటే మీరు పుట్టిన తేదీ, సమయం, సంవత్సరం, ఎక్కడ పుట్టారన్నది పూర్తి వివరాలతో నన్ను అడిగితే నేను చెప్తాను ఇన్స్టాగ్రామ్లో. అంతేగాని ఈ రాశి వాళ్ళకి ఎలా ఉంటుంది, ఆ రాశి వాళ్ళకి ఎలా ఉంటుంది అని మాత్రం టూకీగా అడగొద్దు. కేవలం అది రాశి అనేది కేవలం ఒక కొంతమందికి 5% మాత్రమే కరెక్ట్గా కలుస్తుంది, మ్యాచ్ అవుతుంది. అందరికీ ఒకేలాగా రిజల్ట్స్ అనేవి ఉండవు, ఫలితాలు అనేవి అందరికీ ఒకేలాగా ఉండవు. మీరు పుట్టిన జన్మ నక్షత్రం, ఆ నక్షత్రంలోని పాదం, మీరు ఏ లగ్నంలో పుట్టారు, మీరు పుట్టిన ఒక్క స్థలాన్ని బట్టి కూడా అవి జాతక ఫలితాలు అనేవి మారుతాయి. కొంతమంది ఇద్దరిది ఒకే రాశి కదా ఒకేలాగుంటుందా, లేదా ఇద్దరిది ఒకే నక్షత్రం ఒకే పాదం కదా ఒకేలాగుంటాయా మరి ఫలితాలు అని అడగొచ్చు. అలా ఎప్పుడు అనుకోవద్దు. ఎందుకంటే ఒకే వ్యక్తి యొక్క జాతక చక్రం చూసేటప్పుడు ఇద్దరి నక్షత్రాలు రాశి పాదం ఒకటే అయినా కానీ సమయాలు కొన్ని చోట్ల వేరుగా ఉంటాయి కాబట్టి వాటి యొక్క ఫలితాలు కూడా దశలు. ఇప్పుడు ఒక అబ్బాయిది సేమ్ సింహరాశి, ఇంకో అబ్బాయిది కూడా సింహరాశి మకా నక్షత్రం అనుకోండి ఇద్దరిది. కానీ ఒక ఆయనకి 25 ఏళ్ళు, ఒక అబ్బాయికి 15 ఏళ్ళు. అప్పుడు వేరు వేరు దశలు నడుస్తూ ఉంటాయి. ఇతను పుట్టినప్పుడు మంచి ఉచ్చస్థానంలో ఉన్న గ్రహాలు, పెద్ద ఆయన ఒకవేళ 25 సంవత్సరాలు ఉన్న అతను పుట్టినప్పుడు గ్రహాలు నీచ స్థితిలో ఉండొచ్చు. ఏ ఇద్దరికి ఒక్కలాగా జాతకాలు ఉండవు, ఏ ఇద్దరికి ఒకే నక్షత్రంలో పుట్టినా ఒకలాగా ఉండవు. ఎవరికి వారు వారి జన్మ జాతకాల్ని చూపించుకొని తగిన పరిహారాలు చేయించుకుంటే పూర్వజన్మ కర్మఫల పాపాలు తొలగిపోయి అనుకున్న పనులు అనుకున్న సమయానికి జరుగుతాయి. అంతేగాని అన్ని రాసుల వాళ్ళకి ఒకేలాగుంటుందా, మరి ప్రతి రాశిలో పుట్టిన వాళ్ళకి అలాగే ఉంటుందా, నక్షత్రం ఒకటే కాబట్టి ఒకేలాగుంటుందా అని మాత్రం అనుకోవద్దు. ఎవరికి ఉన్న కర్మఫలం కానీ వాళ్ళ ఉన్న జన్మ జాతకం కానీ పూర్వజన్మ పాపపుణ్యాలు కానీ చూసి 12వ స్థానం ఉంటుంది, ఆ విధంగా చూసి మీకు చెప్తాను. కొంతమంది మీలో అడగొచ్చు, మరి రాసఫలాలు చెప్తున్నారు కదా, మరి వీడియోస్ కానీ టీవీస్లో ఇవన్నీ సరిపోవా అంటే 100 మందిలో మీకు 5% మాత్రమే మీకు సరిపోతుంది. ఆ ఫలితాలు అనేవి కొంతమందికి 10% సరిపోతే కొంతమందికి 5% మాత్రమే సరిపోతాయి అనుకుంటూ ఉంటారు. ఆ చెప్పినవి ఏమీ జరగటం లేదు, కొంతమందికి జరుగుతున్నాయి అంటారు. అంటే అవి ఒక్కొక్క శాతం మాత్రమే లేదా ఒక 5% 10% మాత్రమే సరిపోతుంది. అంతేగాని పూర్తిగా ఫలితాలు అవి నమ్మొద్దు. ఎవరికి వాళ్ళకి మీ జన్మజాతకం చూపించుకొని అప్పుడు తెలుసుకుంటే తగిన ఫలితాలు అనేవి మీకు తెలుస్తాయి. జాతకం గురించి తెలుసుకోవాలనుకున్నా లేదా జాతకంలోని సమస్యలకి పరిహారం ఎలా చేయాలి ఏమిటి అని తెలుసుకోవాలనుకున్నా ఇన్స్టాగ్రామ్ పేజ్ కానీ ఫేస్బుక్ పేజీని కానీ ఫాలో అవ్వండి. NSF my thoughts NRT. Thank you friends.